ప్రస్తుతం అంబటి రాంబాబు గారి విషయంలో జరుగుతున్నదంతా ఆల్రెడీ అందరూ ఊహించిందే. ఎందుకంటే గతంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు అప్పటి అధికార ప్రతినిధి హోదాలో కొమ్మారెడ్డి పట్టాభిరామ్, టీడీపీ పట్టాభి అంటారు ఆయన్ని, ఆయన ప్రెస్ మీట్ పెట్టి ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని ఓసిడీకే అనే పదజాలంతో దూషించారు. దానికి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా ఆ పదాన్ని ఉపయోగిస్తారు. అందులో భాగంగా లం కొడుకు అనే పదాన్ని కూడా అంటారు. కాబట్టి ఆయన మీద కేసు నమోదైంది, అరెస్ట్ గావింపబడ్డారు. దాంతో పాటుగా పట్టాభి ఇంటిపై కూడా దాడి జరిగింది, ఆ టీడీపీ ఆఫీస్పై కూడా అటాక్ చేశారనేది ఒక వాదన. దీనికి ప్రతిగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ అటాక్స్లో ఇన్వాల్వ్ అయి ఉన్నవారనేటువంటి ఇన్ఫర్మేషన్తో చాలామందిపై కేసులు పెట్టారు, చాలామంది జైలుగా పంపబడ్డారు. ఇదంతా జరుగుతుంది. అయితే అంబటి రాంబాబు గారి విషయంలో ఈయన ఇంటెన్షనల్గా కావాలని చంద్రబాబు నాయుడు గారిని తిట్ల. ఆ వీడియో చూసిన ఎవరికైనా అర్థమవుతుంది. ఆయన ఎదురుగా ఉన్న చాలామంది తిడుతున్నప్పుడు, కొంతమంది మహిళలు తిడుతున్నప్పుడు, తీవ్ర దుర్భాషలు ఆడుతున్నప్పుడు ఈయన రియాక్ట్ అవ్వడంలో భాగంగా ఎవడొస్తాడు రండ్రా అంటూ మాట్లాడారు. అంబటి రాంబాబు గారు చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారిని కావాలని క్లియర్గా తిట్టలేదు. ఆ క్లిప్లో తిట్టిన అది కూడా కొన్ని సెకండ్సే ఉంది, దానికి ముందు వెనక పదాలు కూడా ఉన్నాయి. ఆయన స్వతహాగా న్యాయవాది కాబట్టి, అడ్వకేట్గా హైకోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నాడు కాబట్టి ఆయన కోర్టులో సొంతంగా ఆయన వాదనలు వినిపించుకోవచ్చు. వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి లీగల్ సెల్ సభ్యులు కూడా ఆయన వాదనలు వినిపిస్తారు. అయితే ఈ ఘటన అంతటికి కారణం ఎక్కడ మొదలైంది, అసలు ఎందుకు అంబటి రాంబాబు అరెస్ట్ అయ్యే వరకు వచ్చింది, ఆయన ఇంటిపై ఎందుకు దాడి జరిగింది, ఆయన ఇల్లు మొత్తాన్ని ఎందుకు బద్దలు కొట్టారు, ఇది అంతటినీ కనుక ఒకసారి చూస్తే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొద్ది నెలలకే ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు గారు మాట్లాడుతూ తిరుమల శ్రీవారి ప్రసాదాన్ని అపవిత్రం చేశారు, అందులో జంతు కొవ్వులు కలిపారంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. దానికి ప్రతిగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఫిష్ ఆయిల్ కలిశారు, బీఫ్ ఆయిల్ కలిపారంటూ మాట్లాడడం జరిగింది. దాని మీద సిట్ ఏర్పాటైంది, సిబిఐ కేసు నమోదు చేసింది, సుప్రీంకోర్టు వరకు ఈ కేసులు నడుస్తున్నాయి. ఇందులో భాగంగా సిట్ ఇచ్చిన రిపోర్ట్లో అందులో నేరుగా ఏ విధమైనటువంటి బీఫ్ కొవ్వులు, జంతు ఆయిల్స్ కలవలేదు అనేది సిట్ ఇచ్చిన రిపోర్ట్లో ఉంది. కానీ నెయ్యి కల్తీ జరిగింది. ఆ కల్తీ జరిగినటువంటి క్రమంలో అందులో కలిపినటువంటి కొన్ని కెమికల్స్లో జంతు కొవ్వులు ఇంకా ఉన్నాయి అనేది ఇప్పుడు కూటమి చెప్తున్న వెర్షన్. ఇది ఒకవైపున పత్రికల్లో, తెలుగుదేశం పార్టీ అనుకూల పత్రికల్లో, కూటమి అనుకూల పత్రికల్లో దానికి తగ్గట్టుగా కొన్ని వార్తలు రాస్తున్నారు. ఎలాగో వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి పేపర్లో దానికి సంబంధించిన వార్తలు ఏమీ కలవలేదు, ధర్మమే గెలిచింది, జగన్పై దుష్ప్రచారం జరిగిందని రాస్తున్నారు. సోషల్ మీడియాలో వారు జరుగుతూనే ఉంది, చాలామంది మాట్లాడుతున్నారు. చాలా వెబ్సైట్స్, ఫేస్బుక్లో, యూట్యూబ్లో, సోషల్ ప్లాట్ఫామ్స్ అన్నింటిలో కూడా ఒకవైపున ఈ ఒకవైపున జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేసే వాళ్ళందరూ కూడా ఏ విధమైన అడల్ట్రేషన్ జరగలేదని, కూటమి సపోర్ట్ చేసేవాళ్ళు మాత్రం అడల్ట్రేషన్ అయితే జరగలేదు, కూటమి సపోర్ట్ చేసేవాళ్ళు మాత్రం కల్తీ అయితే జరిగింది, అది ఏ స్థాయిలో జరిగింది దానికి ఇంకా కొన్ని రిపోర్ట్స్ రావాలి, జరిగినటువంటి కలిపినటువంటి పదార్థాలు ఏవైతున్నాయో నేరుగా కలపరు కాబట్టి అవశేషాలు అందులో కనబడలేదు, బట్ ఖచ్చితంగా ఆ కెమికల్స్లో జంతువుల కొవ్వు ఉందనేది కూటమి వెర్షన్. ఇదంతా కూడా సోషల్ మీడియాలోను, టీవీ డిబేట్లోను, పేపర్లోనూ జరుగుతుంటే దాన్ని రోడ్డు మీద తీసుకొచ్చి ఫిజికల్గా నడి రోడ్డు మీద పెట్టింది ఎవరు? ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తులే కదా. సరే, ప్రభుత్వానికి సంబంధం లేదనుకుందాం, ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులే కదా అక్కడ గుంటూరులో ఫ్లెక్సీ పెట్టింది. సో ఆ గుంటూరులో ఫ్లెక్సీ పెట్టినప్పుడు వారి పార్టీ రిప్రజెంటేషన్ కాబట్టి అంబటి రాంబాబు గారు ఖచ్చితంగా దాన్ని తీసేయాలని వెళ్ళారు. ఆయన ఏమంటే డైరెక్ట్గా ఫస్ట్ రోజే తీసేయమనలా, అక్కడికి వెళ్ళి రిక్వెస్ట్ చేశారు, తర్వాత రోజు వచ్చి తీసేస్తామన్నారు. అప్పుడైనా సరే గుంటూరు ఎస్పీ గారు కానీ గుంటూరు అధికారులు కానీ దాన్ని తీయించే కార్యక్రమం చేయాలి కదా. రెండు పార్టీల మధ్య విద్వేషం గొడవ జరిగే అవకాశం ఉంది కాబట్టి గుంటూరు అధికారులు నిమ్మకు నీరెత్తినట్టే వ్యవహరించారు. ఇప్పుడు ఈ వివాదం రాజుకుని ఇళ్లపై దాడులు చేసుకునే వరకు వెళ్ళేసరికి అంబటి రాంబాబుని అరెస్ట్ చేశారు. అయితే ఈ వివాదం అంతా ఎక్కడ మొదలైంది? ఆ ఫ్లెక్సీ పెట్టడం వల్లే మొదలైంది. ఆ ఫ్లెక్సీకి ఏర్పాటు చేసింది ఎవరు? అక్కడ అది అభ్యంతరం ఉన్నా అని చెప్పినా కూడా, మాజీ మంత్రి అభ్యంతరాన్ని వ్యక్తం చేసినా కూడా దానిపై చర్యలు తీసుకుంది ఎవరు? అలాగే ఆ రోజు అంబటి రాంబాబు గారు అక్కడికి వస్తాడని తెలిసినప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధులు అక్కడికి వచ్చినప్పుడు వాళ్ళకి సెక్యూరిటీ కల్పించింది ఎవరు? వాళ్ళందరినీ చెదరగొట్టకుండా ఈ గొడవంతా అవ్వేందుకు సహకరించకపోయినప్పటికీ కూడా దాన్ని ఆపే ప్రయత్నం ఎందుకు చేయలేదు? ప్రభుత్వ వైఫల్యాలు కూడా కనిపిస్తున్నాయి కదా. రేపొద్దున్న తెలుగుదేశం పార్టీ కూటమి అధికారం పోయి వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తే ఆ ఇంటిపై దాడి చేసిన వాళ్ళు మళ్ళీ అరెస్ట్ చేయకుండా ఉంటారా? ఈ ఘటన అంతటికి చోద్యం చూసిన అధికారులపై చర్యలు తీసుకోకుండా ఉంటారా? సో దెబ్బకు దెబ్బ, అటాక్ అటాక్, అరెస్ట్ అరెస్ట్, కేసు కేసు, ఇదే జరుగుతుంది కదా. సో గతంలో బీహార్ వంటి రాష్ట్రాల్లో ఇలాంటివి జరిగాయి, అప్పుడప్పుడు పశ్చిమ బెంగాల్లో కూడా జరుగుతుంటాయి. కానీ మన ఆంధ్రప్రదేశ్లో ఇంకా నిత్యకృత్యం అయిపోయింది. వైఎస్ఆర్సీపీ హయాంలో జరిగినవి కూడా తప్పే, ఇప్పుడు చేసిన తప్పే. అసలు వైసీపీలో ఇలాంటి అరెస్టులు కానీ ఇలాంటి అటాక్స్ కానీ జరిగినప్పుడు కూటమి ప్రభుత్వం ఏం చెప్పింది? అటాక్స్ జరుగుతున్నాయి, అరాచక పాలన సృష్టిస్తున్నారు, రాష్ట్రంలో అరాచక వాతావరణం ఏర్పడింది, అరాచకం జరుగుతుంది అని చెప్పి ప్రచారం చేశారు. ఆ దిశగానే కూటమి ముందుకెళ్ళింది. మరి ఇప్పుడు కూడా అదే అరాచకాన్ని ప్రోత్సహిస్తున్నారు కదా, ఇప్పుడు కూడా అదే అరాచకం జరుగుతుంది కదా. మరి ఇప్పుడు కూడా ఆ విధంగానే పరిస్థితులు ఉన్నప్పుడు ప్రజలు ఏమనుకుంటారు? జగన్ టైంలో ఏం జరిగిందో, జగన్ టైంలో పట్టాభింటిపై దాడి జరగడమో అరెస్టులు జరగడమో జరిగినాయి, సేమ్ ఇప్పుడు కూటమి కూడా ఇదే రిపీట్ చేస్తుంది కదా అనుకుంటారు కదా. సో సాలిడేటరీ ఎంత ఉంది మళ్ళీ ఈ కేసులకు సంబంధించి? అప్పుడు అన్న వ్యక్తి నేరుగా ముఖ్యమంత్రి హోదాలో ఉన్న జగన్మోహన్ రెడ్డినే దూషించడం జరిగింది. ఇప్పుడున్న ఫ్లెక్సీ అధికార పార్టీ ఏర్పాటు చేసి దాన్ని తీయమనడానికి వచ్చిన వ్యక్తిని దుర్భాషలాడి ఆయన రిటర్న్గా మాట్లాడేసరికి చంద్రబాబు గారిని తిట్టకుండా అక్కడున్న వ్యక్తులను తిట్టడంతో దాన్ని చంద్రబాబు గారికి ఆపాదించి ఈయన్ని అరెస్ట్ చేశారు. అంత నిలబడే కేసు కాదు, అంత పెద్ద కేసు కూడా కాదు. ఎందుకంటే ఆయన మీద పెట్టిన సెక్షన్లు కూడా శాంతి భద్రతలకు విఘాతం కలిగించాడనో, అశ్లీలంగా మాట్లాడారనో కొన్ని సెక్షన్లు కూడా నమోదు చేశారు. న్యాయమూర్తి కూడా అంబటి రాంబాబు గారు తన వాదన వినిపిస్తాడు, అదే నిలబడే కేసు కాదు, ఆయన బయటకు వస్తాడని అనుకుందాం. మరి ఆయన ఇంటి పైన, ఆయన ఆఫీస్ పైన ఈ అటాక్స్ జరిగాయి కదా, దానికి జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి ప్రతీకారం తెలుగుదేశం ఎందుకు మర్చిపోద్ది? వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తే ఏ బుక్ అయినా పెట్టుకోండి, పేరు రాసి పెట్టుకోండి, నేను వచ్చి చూద్దామని ఆయన చెప్తున్నాడు కదా. అంత కాన్ఫిడెన్స్ ఇచ్చినప్పుడు ఆ పార్టీ శ్రేణులు ఎంత ఇంకా గట్టిగా పనిచేస్తారు. లోకేష్ గారు మాత్రం గట్టిగా కొట్టారు. ఎందుకంటే అంబటి రాంబాబు గారు పేరు రెడ్ బుక్లో ఉందా లేదో ఎవరికి తెలియదు, కానీ లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారిని చూస్తే భయపడిన వ్యక్తులు కూడా ఈరోజు లోకేష్ గారి పేరు చెప్తే భయపడుతున్నారు. ఆ విధంగా భయపెట్టారు. ఓకే, మరి దీనికి దెబ్బకు దెబ్బ ఉంటుంది కదా, కేసు కేసు, అరెస్ట్కి అరెస్టు, అటాక్ అటాక్ ఉంటుంది కదా. ఇలా మళ్ళీ వైసీపీ కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత చేస్తే పరిస్థితి ఏంటి? జగన్మోహన్ రెడ్డి కూడా ఏ పేరు ఏ బుక్ పెట్టుకుంటారో పెట్టుకోండి, కానీ పేర్లు అయితే రాసి పెట్టుకుని అన్నారు. అంటే కేడర్కి ఆ నమ్మకాన్ని కలిగించారు. అంత స్ట్రాంగ్గా చెప్తున్నప్పుడు వాళ్ళు కూడా అంత కసిగా పనిచేస్తారు కదా. వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత సేమ్ ఇలాంటివే జరుగుతాయి కదా. వైసీపీ సో ఈ కొట్టుకోవడాలు, కేసులు పెట్టుకోవడాలు, అటాక్ చేసుకోవడాలు అనేవి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో నిత్య కృత్యం అయిపోయినప్పటికీ కూడా రాజకీయ పార్టీలకు కానీ వారు వెంట తిరిగే వాళ్ళకు పెద్ద నష్టం ఉండదు. దెబ్బకి దెబ్బ, అటాక్ అటాక్ అనేది అల్టిమేట్గా రాష్ట్రంలోని శాంతి భద్రతలు, వాతావరణం దెబ్బతింటాయి. దానివల్ల పెట్టుబడులు రావు. ఆ రాష్ట్రంలో ఎప్పుడు చూసినా కొట్టుకుంటారు, ఆ రాష్ట్రంలో ఎప్పుడు చూసినా అరెస్టులు చేసుకుంటారు, ఆ రాష్ట్రంలో ఎప్పుడు చూసినా ఇళ్ల మీద దాడులు చేసుకుంటారు అనుకున్నప్పుడు రాజకీయ పార్టీ నాయకులందరూ బాగానే ఉంటారు. అల్టిమేట్గా నష్టపోయేది ఇక్కడ యువత, ప్రజలు మాత్రమే. ఎందుకంటే ఆ రాష్ట్రంలో ఎక్కువగా కొట్టుకుంటారంట, ఆ రాష్ట్రంలో ఇళ్లపై దాడులు జరుగుతాయి, ఆ రాష్ట్రంలో ఎక్కువ అరెస్టులు జరుగుతాయి, ఎక్కువ కాన్సన్ట్రేషన్ దీని మీద ఉంటుంది. సో అక్కడికి వెళ్ళొద్దని పెట్టుబడిదారులే ఆంధ్రప్రదేశ్కి రారు. దానివల్ల రాజకీయ పార్టీలు వాళ్ళు ఎప్పుడూ ఏదో ఒక పార్టీలో రాజకీయం చేస్తూ ఉంటారు, ఆ రాజకీయాలు నడుస్తూ ఉంటాయి. కానీ అల్టిమేట్గా ప్రజలు నష్టపడతారు, ఇక్కడ యువత నష్టపోద్ది.